ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులకు మార్కులు తక్కువ వస్తాయన్న అపవాదు తొలగించి స్టేట్ రికార్డులు కొల్లగొట్టిన విద్యార్థులే ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లని విద్యాశాఖ మంత్రి లోకేష్ కొనియాడారు. ప్రభుత్వ కాలేజీలో చదివి టాపర్లుగా నిలిచిన విద్యార్థులను షైనింగ్ స్టార్స్ పేరిట మంత్రి లోకేష్ సన్మానించారు. పేదరికం వల్ల ప్రతిభ ఉన్న ఏ విద్యార్థి విద్యకు దూరం కాకూడదన్న మంత్రి లోకేష్ అలాంటి వారిని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందన్నారు. ఉండవల్లిలోని ఆయన నివాసంలో విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించిన మంత్రి ప్రతిభావంతులైన విద్యార్థులకు ల్యాప్టాప్లు, పతకాలు అందజేశారు.
గతంలో ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మంచి మార్కులు రావు అని ఏదైతే ఆ ముద్ర ఉందో ఆ ముద్రని చెరిపేసిన వ్యక్తులు మీరు. వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడున్న మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వ విద్య పరువుని కాపాడిన వాళ్ళు అవుతారు. You are all our brand ambassadors today. మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు కూడా కోరేది ఏంటంటే పిల్లల్ని బాగా చదివించాలి, చదువుకునే అవకాశాలు మీరు ఇవ్వండి. ప్రభుత్వం ఉంది, పిల్లల వెనకాల మేము నిలబడతాం. ఫీ రీయింబర్స్మెంట్ ఉంది, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ తీసుకొస్తున్నాం, విదేశీ విద్యకి ఆల్టర్నేటివ్ మంచి మెకానిజం మేము డిస్కస్ చేస్తున్నాం, అది తీసుకొస్తాం. అంటే ప్రభుత్వం ఆలోచన డబ్బుల వల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదు, వెనకబడి ఉండకూడదు, తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేదే ప్రభుత్వం నిర్ణయం. దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది.